అందరికీ నమస్కారం. వరల్డ్ మెడిటేషన్ డే సందర్భంగా వన్ వరల్డ్ వన్ బ్రెత్ అనే అద్భుతమైన కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో ఈ రోజు మనతో పాటు ఉన్నారు senior pyramid master, Omega Pyramid World Meditation Centre executive member Sushma గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే Rajitha madam. Thank you so much for this opportunity.
Thank you Sushma గారు. మిమ్మల్ని ఇలా కలుసుకోవడం నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. సో ముందుగా మీ ధ్యాన పరిచయం.
నాకు కూడా చాలా చాలా హ్యాపీగా ఉంది మేడం. మిమ్మల్ని చాలా ఇంటర్వ్యూస్‌లో చూసాము. సో, ఇదే first time face to face చాలా హ్యాపీగా ఉంది. సో, కొంచెం నా జర్నీ గురించంటే నేను ఈ మన ఆనాపానసతికి 2018లో స్టార్ట్ చేశాను మేడం. కొంచెం నా గురించి చెప్పాలంటే నేను ఇండియా వరంగల్‌లో పుట్టి పెరిగాను మేడం. అంటే మంచి ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ, మంచి స్కూల్స్‌కి వెళ్ళి అలాంటి బ్యాక్‌గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళం. అంటే ఆధ్యాత్మికంగా గానీ, భక్తి మార్గంలో కానీ లేని వాళ్ళం. ఆ ఫ్యామిలీస్ జస్ట్ కొంచెం ఎడ్యుకేటెడ్ దాని మీద ఫోకస్, లైవ్లీహుడ్ మీద ఫోకస్ చేసే ఫ్యామిలీస్ నుంచి వచ్చాను. సో, అలా ఇంజినీరింగ్ అయిపోయి గ్రాడ్యుయేట్ అయ్యాక అమెరికాకి 2000లో వచ్చాను మేడం పెళ్లి చేసుకొని. సో, అప్పుడు నాకు తెలిసిన ప్రపంచం ఏంటంటే బాగా చదువుకోవాలి, బాగా కష్టపడాలి, అలా అయితే మీ లైఫ్ బాగా సెటిల్ అయితది. అలాంటి బ్యాక్‌గ్రౌండ్‌లోంచి వచ్చిన దాన్ని. సో, అలా అడుగు పెట్టాము. సో, ఇక్కడ ఇలా మన అమెరికన్ డ్రీమ్ లైఫ్ బిల్డ్ చేసుకోవడానికి ఒక 8, 9 ఇయర్స్ సాధారణం. అంటే మనం కష్టపడడం, జాబ్స్ మారడం, చాలా హార్డ్ వర్క్ చేయడం, కెరియర్ మీద ఫోకస్ చేయడం, ఫ్యామిలీ మీద ఫోకస్ చేయడం, ఇలా మొదలుపెట్టాను. సో, 2009లో అంటే ఇల్లు కొనుక్కున్నాం మేడం మేము షికాగోలో. సో, అప్పటికి ఇద్దరు పిల్లలు, మా ఇద్దరికి jobs. So, that was my American dream life అన్నమాట. That is what I always wanted. So, అది వచ్చాక అంటే నేను అనుకున్నటువంటి హ్యాపీనెస్ నాకు దొరకలేదు.
Okay. Okay.
So, అప్పుడు ఆ ఇంటర్నల్‌గా ఆలోచించడం మొదలుపెట్టాననమాట. సో, ఒక్కటి మంచి పనేంటంటే అది అలానే దాని దారిలోనే వెళ్ళకుండా వేరే దారి వెతుక్కోవాలి అనేది చాలా క్లియర్‌గా అర్థమైందనమాట. సో, అప్పుడు ఫ్రెండ్స్‌ని అడగడము, నా అంతట నేనసలు ఏంటి అప్పటి నుంచి ఇంకా అన్నీ మెల్లగా ఈ స్పిరిచ్యువల్ క్వెస్ట్ అనేది మొదలుపెట్టాను madam. So, art of living వాళ్ళ కోర్సెస్ వెళ్ళాను. చాలా నాకు ఈ భక్తి మార్గం కన్నా ఈ స్పిరిచ్యువల్ డిస్కోర్సెస్ బాగా నచ్చేవి. సో, ఏ మాస్టరు అలా చెప్తూ ఉంటే చాలా వినేదాన్ని. సో, అలా చాలా కోర్సెస్ చేశాను. ఆర్ట్ ఆఫ్ లివింగ్ వాళ్ళవి, బ్రహ్మకుమారీస్ వాళ్ళవి, ఈషావి కొన్ని చేశాను. అలా వెళ్తూ ఉండేదాన్ని. అందరూ కొంచెం ఏంటి అలా ఎళ్ళిపోతావు అని అనేవాళ్ళు. నాకవి చాలా ఇష్టముండేది. నా వీకెండ్స్ అలా స్పెండ్ చేసేదాన్ని బాగా.
సో, 2016, 17లో డాలస్‌కి మారాం మేడం. అప్పుడు ఇక్కడ అంటే నాకు ఫస్ట్ నుంచి కూడా కొంచెం ఈ నాన్ వెజ్ అనేది ఇష్టం ఉండేది కాదు. మా ఫ్యామిలీస్‌లోనేమో అది చాలా దాన్ని చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు.
ఓకే.
సో, నాకేమో అది మానేయాలని చాలా ఇష్టంగా ఉండేది. అది దానికోసమని నేను వెతుకుతా ఉన్నాను. ఒక మెడిటేషన్ నేర్చుకోవాలి, వెజిటేరియన్‌గా అవ్వాలి అనేసి వెతుకుతా ఉన్నానప్పుడు. అప్పుడు అనుకోకుండా ఒక వీడియో చూసాను మేడం. మన మంతిని సత్యనారాయణ గారి వీడియో. ఆయన పవర్ పాయింట్ ఏసి ఎందుకు వెజిటేరియన్ అవ్వాలనేది చాలా మంచి చక్కని పాయింట్స్ చెప్తా ఉన్నారనమాట. సో, చాలా ఇంట్రెస్టింగ్‌గా అనిపిచ్చింది ఆ వీడియో. అందులోనే చివరిగా అన్నారనమాట. మన గురువు గారు పత్రి సారు అనేసి. సో, అంటే పత్రి సారు ఆర్గనైజ్ చేసే మీటింగ్‌లో ఒక సెషన్ ఇచ్చారు. సో, అప్పటి వరకు నాకు పత్రి సారు అంటే కానీ, పిఎస్ఎస్ఎం అంటే కానీ అసలు అవేర్‌నెస్ లేదు.
ఓకే. ఓకే.
అంటే నేను 10 ఇయర్స్ నుంచి వీట్లల్లో ఉన్నాను కానీ నేనెప్పుడూ వినలేదు. సో, అప్పుడే చూసాను. చాలా గురువుగారు అంటున్నారు, చూడ్డానికి అలా లేరు. అలా అనిపిచ్చి వెంటనే గూగుల్ చేశాను.
ఓకే.
సో, పత్రిజీ అని గూగుల్ చేశాను మేడం.
హ్మ్.
సో, గూగుల్ చేయగానే అదొచ్చిందనమాట. పిఎస్ఎస్ఎం ఫౌండర్ అనేసి ఈ 3 పాయింట్స్ కనబడ్డాయి. మెడిటేషన్, వెజిటేరియనిజము, పిరమిడ్ ఎనర్జీస్ అని.
హ్మ్.
సో, పిరమిడ్ ఎనర్జీస్ అంటే నాకు అర్థం అవ్వలేదు. బట్ ఆ 2 పాయింట్స్ నాకు కావాలనేసి నేను వెతుకుతా ఉన్నాను. అంటే ఎప్పటినుంచో నాకు అవ్వాలని ఉండింది కానీ, ఆ కరెక్ట్ రీజన్స్ దొరకలేదనమాట. గెస్ట్‌లు రాగానే వండడము, లేకపోతే మంచి న్యూట్రిషన్స్ అందవు పిల్లలకి, అలా కన్‌ఫ్యూజన్‌లో ఉండేదాన్ని. అది ఎంత విచిత్రంగా అంటే ఒక 1 వీక్‌లో మా వారు ఒక ఫ్లైయర్ పంపించారు మేడం. ఇక్కడ లైబ్రరీలో ఫ్రీ మెడిటేషన్ ఉంది వెళ్తావా అని ఫ్లైయర్ పంపి ఏదో పత్రిజీ అని ఉంది మరెవరో నాకు తెలీదన్నారు.
హుహు. ఓకే.
నేను వెంటనే నాకు తెలుసన్నాను. అంటే అసలు నాకు తెలిసింది ఆ 30 సెకండ్స్ గూగుల్‌లో చూసిందే.
ఓకే.
మనం రెడీ అయినప్పుడు మన గురువుగారు మన దగ్గరనికి ఎలా రప్పించుకుంటారనేది చాలా నా లైఫ్‌లో ఎక్స్‌పీరియన్స్ అన్నమాట. సో, ఆ సెషన్‌కి వెళ్ళాను. అక్కడ ఇక్కడ మన దివ్య నదింపల్లి డాలస్‌లో అప్పుడు అన్నీ చేస్తా ఉండింది మెడిటేషన్. ఇంకా అప్పటికి మెడిటేషన్ మ్యాజిక్ ఈ నాన్ ప్రాఫిట్ స్టార్ట్ అవ్వలేదు అప్పటికి.
ఓకే.
బట్ అక్కడ ఫ్రీ సెషన్ అయితుంటే వెళ్ళాను మేడం. అప్పుడు మనకి ఇంక ఇది ప్రీ కోవిడ్ కదా! జూమ్ సెషన్స్ అలా కూడా అంతగా అయ్యేది కాదు.
లేవు. సో, అలా మీ లైఫ్‌లోకి ధ్యానం వచ్చింది.
ఆనాపానసతి వచ్చింది మేడం.
ధ్యానం వచ్చింది. ఓకే. సో, మరి మీరు ఈ ఒమేగా పిరమిడ్ వరల్డ్ మెడిటేషన్ సెంటర్‌కి ఎగ్జిక్యూటివ్ మెంబర్‌గా అసలు ఎలా సెలెక్ట్ అయ్యారు?
ఆ!
లేకపోతే మీరు జాయిన్ అయ్యారా? ఎలా కనెక్ట్ అయ్యారసలు?
సో, ఇలా ఈ మెడిటేషన్‌కి కనెక్ట్ అయ్యాక మేడం, వితిన్ 1 ఇయర్‌లో మన దివ్య అది మెడిటేషన్ మ్యాజిక్‌ని నాన్ ప్రాఫిట్‌గా స్టార్ట్ చేశాము. అందులో నేను కూడా ఎగ్జిక్యూటివ్ మెంబర్‌గా జాయిన్ అయ్యాను. నేను, దివ్య, శర్మ సారు ముగ్గురము మెడిటేషన్ మ్యాజిక్‌ని స్టార్ట్ చేశాం మేడం.
సో, చాలా బాగా అంటే మెడిటేషన్‌ని స్ప్రెడ్ చేయడం గాని, చాలా వర్క్‌షాప్స్, చాలా ఎస్పెషల్లీ మన కోవిడ్ కూడా ఉండింది కదా! సో, చాలా వర్క్‌షాప్స్ చేశాము. చాలా మాస్టర్స్‌తోని కనెక్టింగ్ అసలు చాలా బావుండింది. సో, 2019లో పత్రి సార్ వచ్చారు మేడం డాలస్‌కి.
ఓకే.
సో, అప్పుడే నేనంటే కొత్త ఇంకా. నేను అప్పుడే జస్ట్ 40 మినిట్స్ అలా రోజు చేయడం అలాంటి స్టేజ్‌లోనే ఉన్నాను. పత్రి సార్‌తోని ఒక 3 డేస్ టైమ్ స్పెండ్ చేశా మేడం నేను. సార్‌తోనే ఉన్నాననమాట. అందులో ఒక వర్క్‌షాప్ జరిగింది డాలస్‌లో. అక్కడ ఒకసారి సార్ స్టేజ్ మీదకి పిలిచి అన్నారు, "మేడం మీరు పిరమిడ్ కట్టాలి మేడం" అన్నారు. నాకేమో అంటే ఇంకా పిరమిడ్ వరకు <chuckles> రాలేదప్పుడు. అంటే మనకు కొంచెం
సో, సార్ మీతోనే డైరెక్ట్ అన్నారా పిరమిడ్ కట్టాలి అని?
అన్నారు. ఆ!
ఓకే.
అన్నారు మేడం.
ఓకే.
మీరు మీ హోమ్ టౌన్‌లో పిరమిడ్ కట్టాలి అన్నారు మేడం. నాకేమో అసలేమీ తెలీదు. పిరమిడ్ నేను ఆ 2 పాయింట్స్ పట్టుకొని వచ్చాను కదా! PSSMకి. అప్పటి వరకు పిరమిడ్ అంటే ఇంకా నచ్చేది కాదు. ఆ వర్డ్ కూడా మనకి ఇగో కూడా ఉంటది గదా కొంచెము. పిరమిడ్ మనకొద్దులే, ధ్యానము ఇవి చేసుకుందాం అనేసి ఆ రూట్‌లోనే ఆ సార్ చెప్పాక అప్పుడు పిరమిడ్ క్యాప్ ఒకటి తెప్పించుకొని అది ట్రై చేసి అప్పుడు నాకు పిరమిడ్ ఎనర్జీస్ అనేవి ఎక్స్‌పీరియన్స్ అయ్యింది మేడం. అప్పటినుంచి నాకు పిరమిడ్‌తోని కూడా చాలా ఎక్స్‌పీరియన్సెస్ లైఫ్‌లో అలా. సో, ఆ తర్వాత ఏమైందంటే అనుకోకుండా ఈజిప్ట్ ట్రిప్‌కి వెళ్ళాం మేడం. అక్కడ గాజా పిరమిడ్‌లో మెడిటేషన్ జరిగింది. ఆ తర్వాత ఇక్కడ డాలస్‌లో ఒక పిరమిడ్ కట్టాలనేది 2, 3 ఇయర్స్ నుంచి అనుకుంటూ ఉన్నారు. ఇంకా ఆ ఇయర్‌లో కొంచెం మెటీరియలైజ్ అయ్యింది. సో, అప్పుడు కొంచెం అంటే డిఫరెంట్‌గా అనుకున్నా. ఇక్కడో టీము, అక్కడో టీము అనేసి అలా మెటీరియలైజ్ అయ్యింది మేడం. సో, అప్పటినుంచి నేను ఒమేగా అనేది నా కల గూడా. <chuckles> మా అందరి కల అనుకోవచ్చు. డాలస్ పిరమిడ్ మాస్టర్స్ అందరి కల. డాలస్‌లో ఒక పిరమిడ్ రావాలని. సో, అలా ఎగ్జిక్యూటివ్ అంటే ఒక టీమ్ ఫార్మ్ చేశారు. ఎగ్జిక్యూటివ్ టీమ్ అనేసి. ఆ రెస్పాన్సిబిలిటీస్‌లో నేను ఒకదాన్ని అనేది నా భాగ్యము. అంటే I am very blessed to get an opportunity. ఆ సేవ చేసుకునే భాగ్యం రావాలి గదా మేడం. సో, చాలా హ్యాపీ అనిపిస్తది నాకు కూడా. సో, ఈ పిరమిడ్ విషయంలో పత్రి సార్‌ని మరొకసారి కూడా కలిసాను మేడం. నేను 2021లో మన ధ్యాన్ మహాచక్రానికి వచ్చాను. హైదరాబాద్‌కి. సో, ఆ రోజు అంటే మా పిల్లలతో వచ్చాను. సో, ఫ్లైట్ దిగి డైరెక్ట్‌గా వచ్చాము. మార్నింగ్ మెడిటేషన్ 3 to 6 AM అది అవ్వగానే ఇంకా వెళ్ళిపోదాము అని అనుకోని జస్ట్ బ్రేక్‌ఫాస్ట్ ఏరియా దగ్గరికెళ్ళాం మేడం. అక్కడ మేము ఎక్కడైతే నిల్చున్నామో అక్కడ చైర్ తీసుకొచ్చి ఏసారు. సో, పత్రి సార్ వచ్చి కూర్చున్నారు. సో, అసలు కళ్ళలోంచి అలా నీళ్ళొచ్చేసాయి. చాలా బా అనిపిచ్చింది. పత్రి సార్ అలా చూస్తున్నారు. అంటే మౌనంలో ఉన్నారు. అందరూ అలా వస్తున్నారు. నాకేమో అంటే నేను కొంచెం నెమ్మదస్తురాలిని అలా చూస్తున్నాను. సార్ అలాగే చూస్తుంటే అంటే రమ్మన్నట్టు దగ్గరికెళ్ళానప్పుడు.
ఓకే.
వెళ్ళి సార్‌తోని కొంసేపు మాట్లాడి అప్పుడు చెప్పాము. అంటే డాలస్‌లో పిరమిడ్ అనుకుంటున్నాం సార్, అది తప్పకుండా అయితది. మాకు 100% బెస్ట్ మేమిస్తాము అనేసి చెప్తే, అసల సారు మాట్లాడట్లేదు. కానీ కళ్ళతోనే మాట్లాడుతున్నట్టు అసలు చాలా బా అనిపిచ్చింది మేడం. చాలా హ్యాపీగా ఉండే. అసలు చాలా బా అనిపిచ్చింది. అంటే సార్ చాలా బ్లెస్ చేశారు. మీరు మీ పర్పస్ అదే అన్నట్టు చెప్పినట్టు అనిపిచ్చింది మేడం. సో, ఇలా ఒమేగా అనేది <laughs>
సో, మీ జర్నీ బాగుంది. చక్కగా ఒమేగా పిరమిడ్‌కి మీరు కనెక్ట్ అవ్వడము, దాని త్రూ ఎన్నో కార్యక్రమాలు చేశానని చెప్పారు కదా మేడం. సో, ఇప్పుడు మరి వరల్డ్ మెడిటేషన్ డే సందర్భంగా వన్ వరల్డ్ వన్ బ్రెత్ అని ఒక చక్కటి కార్యక్రమం చేస్తున్నారు మీరు. సో, దాని గురించి మీ మాటల్లో.
అవును. అవును మేడం. సో, ఇప్పుడు మన ఒమేగా పిరమిడ్ ఎస్పెషల్లీ అమెరికాలో వస్తుంది. సో, ఇది జస్ట్ మన పిరమిడ్ మాస్టర్స్ ఇండియా నుంచి అసోసియేట్ అవ్వడమే కాకుండా, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా అది ఇంట్రొడ్యూస్ చేయడం మేడం. అంటే పత్రి సార్ మనకు ధ్యాన జగత్, శాకార జగత్, పిరమిడ్ జగత్ అన్నారు. అది ఇండియా వరకే కాకుండా వరల్డ్ అంతటికి వెళ్ళాలి. సో, ఇది అసలు ఇక్కడ ఒమేగా అనేది వస్తుంది. మన ధ్యానాన్ని ఈ వెస్టర్న్ వాళ్ళకు కూడా పరిచయం చేయడము. ఇంకా చాలా ఆర్గనైజేషన్స్ ఉన్నాయి మేడం. అంటే మన పిఎస్ఎస్ఎంఏ కాకుండా చాలా ఈ స్పిరిచువల్ ఆర్గనైజేషన్స్ కూడా మెడిటేషన్ని ప్రమోట్ చేస్తున్నాయి. చిన్న చిన్నగా ఎవరిది వాళ్ళు చేసుకుంటున్నారు. సో, మనకి కపుల్ ఆఫ్ ఇయర్స్ బ్యాక్ అంటే 2 ఇయర్స్ ఎగో ఈ డిసెంబర్ 21ని వరల్డ్ మెడిటేషన్ డేగా మన యునైటెడ్ నేషన్స్ అనౌన్స్ చేశారు. సో, ఎలా అయితే మనకు యోగా డే ఉందో జూన్ 21 అలాగే డిసెంబర్ 21ని వరల్డ్ మెడిటేషన్ డేగా అనౌన్స్ చేశారు.
ఓకే.
సో, ఇది మరి మనము ధ్యాన జగత్ అవ్వాలి అనుకున్న దానికి ఈ మన మన వంతు మనం చెయ్యాలి అనిపించింది. ఇది మన ఒమేగా పిరమిడ్ ప్రెసిడెంట్ రామ్ యమిజాల గారి ఐడియా యాక్చువల్‌గా. మనం అందరం కలిసి చెయ్యాలి. అంటే ఇప్పుడు పిఎస్ఎస్ఎం అనేది కొంచెం డీసెంట్రలైజ్డ్ కదా మేడం. అన్ని అన్ని ఊర్లలో చిన్న చిన్న ఆర్గనైజేషన్స్ ఎక్కడ ఈవెంట్స్ అక్కడ జరుగుతా ఉన్నాయి. ఒకటి మనం పెద్దగా చేస్తే అందరికీ అది వెళ్తది అనేసి ఒక మంచి థాట్‌తో వచ్చారు రామ్ గారు. సో, అలా స్టార్ట్ అయింది మేడం. ఒమేగా ల్యాండ్‌లో మన పత్రి సార్‌ది గురు పౌర్ణమి రోజు వచ్చిన ఐడియా ఇది. ఆ రోజు అందరం అక్కడ కలిసి గురు పౌర్ణమి సెలబ్రేట్ చేసుకుంటున్నప్పుడు వచ్చిన థాట్ మేడం ఇది. రామ్ గారు చెప్పిన ఐడియా. సో, దాని ప్రకారం అది నెమ్మది నెమ్మదిగా బాగా మెటీరియలైజ్ అయ్యి, ఇంకా అది మొత్తం మన పిఎస్ఎస్ఎం అంతా ఒకలాగా కలిసి చేసుకుందామని చెప్పి అది డిసైడ్ చేశారు అందరూ. చాలా బా అనిపించింది. సో, అలా ఇంకా మనకు అంటే ఆఫ్‌లైన్, ఆన్‌లైన్ 2 ఒకేసారి జరిగేటట్టు ప్లాన్ చేశారు మేడం.
మనకు మొత్తం ఇంటర్నేషనల్ అన్ని కంట్రీస్ వాళ్ళు పార్టిసిపేట్ అవ్వచ్చు. మన 50 స్టేట్స్ నుంచి ఒక్కొక్క టీమ్ ఫార్మ్ చేసి, ఒక్కొక్క లీడ్‌ని ఫార్మ్ చేసి, సో, జూమ్ ఒక్కొక్కరు కోఆర్డినేట్ చేసుకుంటూ 50 స్టేట్స్ నుంచి మాస్టర్స్ అటెండ్ అయితారు. And also in person events మనకు ఇక్కడ డాలస్‌లో జరుగుతున్నాయి. అండ్ అట్లాంటాలో జరుగుతుంది. సో, మనకు పరి మేడము డాలస్‌ని పిఎస్ఎస్ఎం హెడ్ క్వార్టర్స్‌గా అనౌన్స్ చేశారు.
Okay.
So, as a headquarters Dallas అయ్యింది. సో, అలా మనము ఇక్కడ ఇన్ పర్సన్ ఈవెంట్ ఒక మంచి ఈవెంట్ హాల్ ఒకటి తీసుకున్నాము. ఒక 1500 పీపుల్ వరకు రావచ్చు మేడం అందులోకి.
Wow! Great. హ్మ్.
ఫ్రీ ఎంట్రీ మేడం. ప్రతి అందరికీ ఫ్రీ అన్నదానము, చక్కటి వెజిటేరియన్ ఫుడ్ ఆ రోజు.
హ్మ్.
సో, అందరికీ ఇది అంటే రిక్వెస్టింగ్ అందరిని ఆహ్వానం.
ఆహ్వానం. సో, అందరూ జాయిన్ అవ్వచ్చనమాట.
అందరూ జాయిన్ అవ్వచ్చు మేడం. అది మన పిఎస్ఎస్ఎంఏ కాదు, చాలా మంది ఆర్గనైజేషన్స్‌తో కూడా మేము కొలాబరేట్ చేస్తున్నాము.
సో, వేరే స్పిరిచ్యువల్ ఆర్గనైజేషన్స్‌తో గూడా మీరు కోఆర్డినేట్ జేస్తున్నారు.
చేస్తున్నాం మేడం. ఇలా మన ఇప్పుడు మెడిటేషన్ ఫ్లవరింగ్, ఇది one heart one meditation group వాళ్ళు, ఇంకా ఇక్కడ లోకల్ ఆర్గనైజేషన్స్ సోల్ లివింగ్ అని, అలా చిన్న చిన్న ఆర్గనైజేషన్స్ నుంచి పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్ అన్నిటికీ రీచ్ అయ్యి we are trying అంటే మన దాన్ని ఎక్స్‌ప్లెయిన్ చేసి, రిక్వెస్ట్ చేసి అందరిని జాయిన్ అవ్వమంటున్నాం మేడం.
ఓకే. హ్మ్. ఓకే.
సో, చాలా మందికి చాలా బాగా నచ్చుతుంది కూడా. చాలా పాజిటివ్‌గా కూడా ఉంది రెస్పాన్స్. సో, చాలా లుకింగ్ ఫార్వర్డ్ దీన్ని చూడ్డానికి చాలా బా అనిపిస్తుంది. చాలా హ్యాపీగా గూడా ఉంది మేడం.
సో, ఇది ఎన్ని డేస్ ప్రోగ్రామ్ సుష్మా గారు? అంటే ఏ టైమ్ నుండి ఏ టైమ్ వరకి జరుగుతుంది? మెడిటేషన్‌తో పాటు ఇంకేమేముంటాయి దీంట్లో?
అయితే ఇది వన్ డే ఈవెంట్ మేడం ఇది.
ఓకే.
డిసెంబర్ 21 అది ఈ ఫస్ట్ ఇయర్‌లో సండే కూడా వచ్చింది. సో, అదే రోజు మనము చేస్తున్నాము.
ఓకే.
సో, మార్నింగ్ 9 AM to 5 PM ఉంటది మేడం. సో, ఇది అంటే ఒక సమ్మిట్, మెడిటేషన్ సమ్మిట్ లాగా మనకు లైవ్ మ్యూజిక్ మెడిటేషన్ ఉంటది.
ఓకే.
మనకు లైవ్ మ్యూజిషియన్స్ వచ్చి చేస్తుంటారు. అదే టైంలో అందరూ జాయిన్ అవ్వడానికి దానికి అంత సెటప్ నడుస్తుంది. జూమ్‌లో అందరూ జాయిన్ అయితారు. ఇక్కడ లైవ్ మ్యూజిక్ సెటప్ ఉంటది మేడం. ఇది కాకుండా ఇప్పుడు మన కీనోట్ స్పీకర్స్ అంటే మనకు ఇప్పుడు పరిపత్రి గారొస్తారు. ఇంకా అర్చన డి అనేసి మన మెడిటేషన్ ఫ్లవరింగ్ లీడ్, ఇంకా ఓషో వాళ్ళొస్తున్నారు. ఇలా కొంతమంది మనకు కీనోట్ స్పీకర్స్ వాళ్ళ నుంచి కూడా మెడిటేషన్ గురించి కొంత టైం అందరూ మాట్లాడడము. ఇది కాకుండా మనకు కల్చరల్ ఈవెంట్ అంటే ఇక్కడ యూనివర్సిటీ ఆఫ్ డాలస్ యూటీడీ నుంచి అంటే యూత్ టీమ్ వచ్చి మనకొక డాన్స్ పెర్ఫార్మన్స్, కల్చరల్ ప్రోగ్రామ్స్ అనేవి ఉన్నాయి మేడం. ఇది కాకుండా ఇంకా డిస్కషన్ ప్యానెల్ ఒకటి. సో, అలా డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ నుంచి ఒక ప్యానెల్, అంటే అందరి నుంచి మన పత్రి సార్ ఎప్పుడు ఎంకరేజ్ చేస్తారు కదా! ప్రతి ఒక్కరి నుంచి సజ్జన సాంగత్యం చేసుకోవాలి, అందరి నుంచి నేర్చుకోవాలి అనేసి.
యెస్.
So, different points of opinion అందరి నుంచి వినడానికి అలా వస్తున్నారు. ఇంకా మనకు ఈ సిటీ అంటే హానరరీ డిజిగ్నేషన్స్ వాళ్ళు అంటే చీఫ్ మేయర్ అలా కొంచెం ఇంపార్టెన్స్ వాళ్ళని కూడా వస్తున్నారు.
ఇన్వైట్ చేస్తున్నారు. హ్మ్.
ఇన్వైట్ చేస్తున్నాము.
ఓకే.
అంటే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి మైండ్‌ఫుల్‌నెస్ సెషన్స్ ఇంత పెద్ద గ్రూప్‌తో జరగవు యూజువల్‌గా. సో, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా వెరీ ఇంట్రెస్టెడ్ టు కమ్ వాళ్ళు కూడా వస్తున్నారు. ఇవి కాక ఇంకా మనకు ఫ్రీ అంటే వెండర్స్‌ని కూడా ఆర్గనైజ్ చేస్తున్నాం మేడం. అంటే మనకు డిఫరెంట్ డిఫరెంట్ వెండర్స్ ఈ మైండ్‌ఫుల్ అండ్ స్పిరిచ్యువల్‌లో ఉన్న వాళ్ళుంటారు కదా!
హ్మ్.
అంటే పామ్ రీడింగ్ అనేసి, ఆరా రీడింగ్ అనేసి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అంటే కొంచెం క్రిస్టల్స్ గురించి తెలిసిన వాళ్ళు, అలా కొంచెం థెరపీ హీలింగ్స్ చేసేవాళ్ళు.
ఓకే.
అలా డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ వెండర్స్‌ని కూడా మేము పిలుస్తున్నాము. అంటే వాళ్ళకి అవేర్‌నెస్ పెరుగుతది వాళ్ళ బిజినెస్‌కి. అండ్ ఆల్సో మనకు కూడా ఇలాంటివి కూడా ఉన్నాయా అనేది తెలుస్తది మేడం. ఒక అమ్మాయి మనకు వేగన్ శారీస్ అంటే వేగన్ బట్టలు ఒకటి పెట్టిస్తుంది.
హ్మ్. ఓకే.
అంటే సో, అంటే మనకు సిల్క్ అని
సో, అది కూడా స్టాల్ పెట్టుకోవచ్చా సుష్మా గారు? ఇట్లా వేగన్ క్లాత్ అదంతా?
ఆ! పెట్టుకోవచ్చు. ఒక అమ్మాయి చేస్తుంది మేడం. ఆ అమ్మాయి మనకిక్కడ వెండర్‌గొస్తది. She will అంటే తను సేల్ చేసుకుంటది. మనకు కావాల్సినయి తెప్పిస్తది.
ఓకే. హుహు.
చాలా ఇంట్రెస్టింగ్‌గా అనిపిచ్చింది మాకు కూడా. అది అంతా మన జస్ట్ ప్లాంట్ నుంచి తీసిన ఫైబర్‌తోని ఆహ్, చే చే అంటే చీరలు నేస్తారంట మేడం. చాలా బా అనిపించింది.
ఓకే.
అన్ని నేచురల్ డైస్ అంటే మన ఎన్విరాన్మెంట్‌కి కూడా చాలా మంచిది. ఎలాంటి హార్మ్ అవ్వదు. సో, అలాంటివంటే అవేర్‌నెస్ కూడా పెరగాలి రచిత. అంటే ఇలాంటివి కూడా ఉన్నాయి మనకు ఆప్షన్స్ అని అందరికి చెప్తే బావుంటదని అనిపిచ్చింది. అలా మేడం. ఇంకా కొంతమంది ఆర్ట్స్ ఆహ్, ఆహ్, అలాంటివి మ్యూజికల్ చిన్న మన మెడిటేషన్ చేసుకునేందుకు మనకు మైండ్‌ఫుల్ సౌండ్ ఉంటాయి కదా! సౌండింగ్ టూల్స్ అలాంటివి కొన్ని అలా డిఫరెంట్ డిఫరెంట్ వెండర్స్‌ని చూస్తున్నాం మేడం.
ఓకే. సో, కిడ్స్‌కి గూడా ఏమైనా ఉన్నాయా?
ఇంకా ఆ! కిడ్స్‌కి కూడా ఉంది మేడం. సో, ఇప్పుడు మన వాళ్ళందరూ వస్తారు కదా! చిన్న పిల్లలతోని.
హ్మ్.
సో, వాళ్ళకి మనకిప్పుడు మన ఫ్యూచర్ అనేది కిడ్సే. సో, వాళ్ళందరికీ ఇది ఇంట్రొడ్యూస్ చేయడము మన బాధ్యత మేడం. మనమందరం ఉంటూనే అసలు వాళ్ళందరికీ ఈ ఈ ఎన్విరాన్మెంట్ అనేది పరిచయం చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. సో, అలా పిల్లలందరికీ కూడా ఒక మైండ్‌ఫుల్ సెషన్ అనేది వాళ్ళకి సెపరేట్‌గా పెట్టాము. సెపరేట్‌గా ఉంటాయి. అంటే కొన్ని యాక్టివిటీస్ చేపిస్తారు. మెడిటేషన్ చేపిస్తారు. ఫన్ యాక్టివిటీస్, స్టోరీ టెల్లింగ్ అలా వాళ్ళని ఎంగేజ్ చేసుకుంటూనే ఈ మన మైండ్‌ఫుల్‌నెస్, స్పిరిచ్యువల్ అవి ఇంట్రొడ్యూస్ చేస్తాం. సో, అది పిల్లలది ఉంది మేడం. అంటే వచ్చేవాళ్ళు అయ్యో! పిల్లలకి వాళ్ళని డిస్టర్బ్ చేస్తారు అనకుండా వాళ్ళకి అది కూడా కన్వీనియంట్‌గా అంటే ఫెసిలిటేట్ చేయబడింది.
సో, మరి ఇంత పెద్ద ఈవెంట్ చేస్తున్నప్పుడు మేడం, ఇక్కడ ఇండియాలో అంటే మనకి చాలా ఈజీ ఉంటుంది. అక్కడ మీకు గవర్నమెంట్ నుండి పర్మిషన్స్ తీసుకోవడం ఇలా ఉంటాయా? రూల్స్ ఏమైనా ఉంటాయా?
ఉంటాయి మేడం.
ఓకే.
చాలా ఉంటాయి. అంటే మనకు కోడ్స్ అనేటివి ఉంటాయి. అది హాల్ ఎప్పుడైతే బుక్ చేసామో మనకు కొన్ని రెస్పాన్సిబిలిటీస్ వాళ్ళు తీసుకుంటారు. కొన్ని మనము చేసుకోవాలి. అంటే ఇన్స్యూరెన్స్ తీసుకోవడము, ఇంతమంది ఉన్నారు కదా! ఇలాంటివి కొన్నున్నాయి. ఇన్స్యూరెన్స్‌తో రెడీగా ఉన్నాము. పోలీస్ సెక్యూరిటీ అంటే చాలా మంది చాలా పిల్లలతో వస్తున్నారు కాబట్టి పోలీస్ సెక్యూరిటీని ఆల్రెడీ అరేంజ్ చేయడం జరిగింది. సో, ఇలాంటివి ఉంటాయి మేడం.
ఓకే.
ఇంకా లీగల్ ఇన్స్యూరెన్సెస్ అన్నీ యాస్ అన్ ఆర్గనైజేషన్ తీసుకున్నాము. మనకు లీగల్ కోఆర్డినేటర్ చంద్రిక ఉంది ఆల్రెడీ. సో, తనన్నీ బాగా ముందరే అన్నీ చూసుకుంటది.
సో, వండర్‌ఫుల్ మేడం. చక్కగా అంటే ధ్యాన జగత్ అని పత్రిజీ చెప్పారు. ఒక ఇండియాకే అది పరిమితం అవ్వద్దు అని, యూఎస్‌లో కూడా మెడిటేషన్ స్ప్రెడ్ అవ్వాలి, వెజిటేరియన్ స్ప్రెడ్ అవ్వాలి అని ఒక చక్కటి ఇంటెన్షన్‌తోని మీరు ఒక చక్కటి ప్రోగ్రామ్ చేస్తున్నారు మేడం. చాలా హ్యాపీగా ఉంది వింటూ ఉంటేనే. సో, మరి ఆన్‌లైన్‌లో కనెక్ట్ అవ్వాలనుకున్న వాళ్ళకి మీరేదైనా లింక్ పంపించడము, ముందే రిజిస్ట్రేషన్ చేసుకోవడం ఇలాంటివేమన్నా ఉన్నాయా?
ఉన్నాయి మేడం. అంటే మన one world one breath landing పేజ్‌కెళ్తే అక్కడ రిజిస్ట్రేషన్ లింక్ ఉంది.
ఓకే.
అందరినీ రిజిస్టర్ చేసుకోమంటున్నాము. సేవ్ the date అని చెప్తున్నాము. సో, అది చేసుకున్న వాళ్ళందరికీ జూమ్ లింక్ ఈమెయిల్ ద్వారా వెళ్తది మేడం.
హ్మ్. హ్మ్.
ఇంకా దగ్గరకొచ్చాక కూడా మనకు ఆ డీటెయిల్స్ అన్నీ ఉన్నాక గూడా మనకు ఆల్రెడీ గ్రూప్స్ ఉన్నాయి అన్నిటికి కూడా స్ప్రెడ్ చేయడము జరుగుతది మేడం. ఇలా పీఎంసీ కానియండి, అన్ని ఛానెల్స్‌లోంచి ఒమేగా యూట్యూబ్ నుంచి కానీ అన్నిట్లోంచి ఆ ఇన్ఫర్మేషను ఇవ్వడం జరుగుతది మేడం.
సో, మరి ఇది అంతా ఫ్రీనే కదా మేడం. అంటే మెడిటేషన్ ఫ్రీనే, ఫుడ్డు ఫ్రీనే. సో, అలాంటప్పుడు ఎవరైనా మీకు సపోర్ట్ జేయాలి అనుకుంటే, డొనేషన్ ఇవ్వాలి అనుకుంటే ఎలా?
మనం సెల్ చేయొచ్చు మేడం.
ఓకే.
కాంటాక్ట్@ఒమేగాకి సెల్ చేస్తే సరిపోతది మేడం. అది యాక్చువల్‌గా అంటే మనం ఇంత పెద్ద ఈవెంట్స్‌కి అన్ని అన్ని రకాలుగా సహాయం అవసరమే. మనకు వాలంటీరింగ్, స్కిల్ సెట్, టైము, అలాగే మనీ కూడా అవసరమే మేడం. అంటే ఇంత పెద్ద ఇన్ పర్సన్ ఈవెంట్ ఇంతమంది గెస్ట్ స్పీకర్స్‌ని పిలుస్తున్నాం కాబట్టి మనకు అక్కడ కావాల్సినటువంటి ఆ మనీ ఎక్స్‌చేంజ్ కూడా జరుగుతది. సో, నాకు డొనేషన్ కన్నా ఈ మనీ ఎక్స్‌చేంజ్ అని చెప్పడము, ఎనర్జీ ఎక్స్‌చేంజ్ అని చెప్పడము బా నచ్చుతది. So, Energy exchange madam.
Okay.
ఎవ్వరికీ అంటే ఏ వాళ్ళ శాయశక్తుల ఎవరికి ఎంత ఇవ్వగలుగుతారో అంత ఎనర్జీ ఎక్స్‌చేంజ్ మనీ రూపంగా గూడా ఇస్తే చాలా చాలా బావుంటది. చాలా చాలా థాంక్‌ఫుల్ గూడా మేడం. చాలా మంది ఇక్కడ ఇస్తున్నారు. ఎందుకంటే మనకు అన్నదానానికి ఇస్తున్నారు, హాల్‌కి ఇస్తున్నారు, మనకు మిగతా అన్నిటికి మీకు ఎలా కావాలంటే అలా ఇవ్వచ్చు. అండ్ ఫండ్స్ అన్నీ కూడా చాలా ట్రాన్స్‌పరెంట్‌గా మన గ్రూప్స్‌లలో పోస్ట్ చేస్తున్నాం మేడం. ఇంత అయితుంది, ఇంత కావాలి, ఇంతవరకు ఈ ఎక్స్‌పెన్సెస్ ఇంతవరకు అయినాయి. చాలా ట్రాన్స్‌పరెంట్‌గా పడుతున్నాయి. అందరూ చూడొచ్చు గ్రూప్స్‌లో. ఒమేగా గ్రూప్, వాట్సాప్ గ్రూప్‌లో ఉన్న వాళ్ళందరికీ అది ఆల్మోస్ట్ వెరీ ట్రాన్స్‌పరెంట్‌గా చూపెడుతున్నారు. సో, I'm requesting everyone, మీకు ఎలా మీరు చేయగలుగుతారో అది చేస్తే చాలా చాలా హ్యాపీగా ఉంటది. అది మనకు చాలా హెల్ప్ అయితది కూడాను. మనం చేసింది మనకు తప్పకుండా వస్తది madam. As an energy exchange <clears throat> అనుకున్నాం కదా! So
So thank you Sushma గారు. ఎంతో చక్కగా మీ యొక్క ధ్యాన పరిచయాన్ని, మరి ఒమేగా పిరమిడ్‌కి మీరు ఎలా కనెక్ట్ అయ్యారు, ముఖ్యంగా ఇప్పుడు చేస్తున్న ఈవెంట్ గురించి ఎంతో చక్కగా తెలియజేశారు. Thank you. Thank you so much.
thank you. Thank you so much Rajitha madam. Thank you for the opportunity.
So విన్నారు కదండి, ఎంతో అద్భుతంగా మరి వన్ వరల్డ్ వన్ బ్రీత్ అనే అద్భుతమైన కార్యక్రమం గురించి మనం తెలుసుకున్నాము. మరొక కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you. Thank you so much.